నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో తల్లిపాల వారోత్సవాలకి హాజరైన రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని చకలేగారు అంగన్వాడీ కేంద్రంలో మంగళవారం సిడిపిఓ ఢిల్లీశ్వరి అధ్యక్షతన అంగన్వాడీ వర్కర్లు నాగరత్నమ్మ, చంద్ర, లీల, బారమ్మ, సూపర్వైజర్స్ నాగేశ్వరి ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు డాక్టర్ రుకియా బేగం హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ తల్లులకి తల్లిపాల ప్రయోజనాలలో నవజాత శిశువు యొక్క మొదటి ఆహారమైన తల్లిపాలతో బిడ్డకు రోగ నిరోధక శక్తి మరియు సంపూర్ణ పోషణ లభించడమే కాక తల్లికి రొమ్ము మరియు గర్భాశయ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయని, గర్భస్థ సమయంలో పెరిగిన బరువులు తగ్గించుకోవడానికి సహకరిస్తుందని, తల్లిపాలు బిడ్డకు ఆరు నెలలు పూర్తయ్యేంత వరకు ఇవ్వాలని, ముర్రుపాలు అర్ధగంటలోపు శిశువుకు పట్టాలని తెలిపారు. పాలిచ్చే తల్లులకు, గర్భవతులకు తల్లిపాల గురించి, ముర్రుపాల గురించి వివరించారు. అనంతరం ఐదు మంది గర్భిణీలకు సామూహిక సీమంతం నిర్వహించారు. అలాగే ఆరు నెలలు పూర్తయిన ఇద్దరు పిల్లలకు అన్నప్రాసన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిడిపిఓ ఢిల్లీశ్వరి, ఏపీ రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు రుకియా బేగం, సూపర్వైజర్ నాగేశ్వరి, మహిళా police Bharati, A N M Bhargavi, Rani, anganwadi workers Nagaratnamma, Chandraleela, Baramma, Ananthamma, anganwadi helpers Mahaboob B, Saroja, తల్లిదండ్రులు, గర్భవతులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేస్తున్నారు మేడం గారికి ముఖ్యంగా మా శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన నేను, ఎంఎస్కే, మా సూపర్వైజర్, అంగన్వాడీ కార్యకర్తలకి, ముఖ్యంగా ఇక్కడ వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా మా శాఖ తరఫున ఇంకోసారి ధన్యవాదాలు తల్లి. చాలా ఓపికగా కూర్చున్నారు. ఫస్ట్ చెప్తున్నా, అందరూ గర్భవతులు ఉన్నారు కాబట్టి మెయిన్ ఏంటంటే మన కాన్సెప్ట్ ఏంటంటే ఈరోజు తల్లిపాల వారోత్సవాలు. మీకు ఆ పదం వింటేనే నవ్వు అనిపించింది. ఏంటి మేడం తల్లిపాల కోసం చెప్తున్నారు, దీనికోసం ఏదో ప్రోగ్రామ్ అంటున్నారు, ఏదో బ్యానర్ పెట్టారు, అసలు ఏమనుకుంటున్నారు అంటే ఈ ప్రోగ్రామ్ అనేది ఒక మన గుత్తిలోను, అనంతపూర్లోను, ఆంధ్రప్రదేశ్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల యొక్క ఇంపార్టెన్స్ కోసం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో చూడండి, అర్థమవుతుందా? ఈరోజు తల్లిపాల కోసం తల్లులకే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అంటే మన యొక్క దాని యొక్క ఇంపార్టెంట్ ఏంటి, మన యొక్క నెగ్లిజెన్స్ ఏంటో మనకు అర్థమవుతుంది, అంతేనే కదా? ఈ సృష్టిలో ఇప్పుడు వరకు ఉన్న ఈ ప్రపంచం, ఈ మనం ఉన్న ఈ ప్రపంచంలో కల్తీ లేనిది ఏదంటే తల్లిపాలు. మనం పీలుస్తున్న గాలి కల్తీనే, మనం తింటున్న తిండి కల్తీనే, ప్రతిదీ కల్తీనే. కానీ కల్తీ లేనిది ఏది ఉంది అంటే సృష్టిలో ప్రే- ప్రస్తుతం అయితే తల్లి పాలు. తల్లి పాలు అమృతం కన్నా గొప్ప అయినవి. మీకు తెలుసో తెలియదో విషయం. ఆ విషయం తెలియాలి. ఆ తల్లి పాల వల్ల దేశ యొక్క భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. అంటే ఎలా అంటే తల్లి పాలు అంటే ఎవరికి ఇంపార్టెంట్? అవి పిల్లలకి. అంటే మనకు పుట్టబోయే బిడ్డ, పుట్టే బిడ్డకి తల్లి పాలు ఎందుకు పెట్టాలి, పెట్టకపోతే వచ్చిన నష్టాలు ఏంటి, పెడితే వచ్చిన లాభాలు ఏంటి అనే ఉద్దేశం తెలియాలి, తల్లులకే తెలియాలనే ఉద్దేశంతోనే మనకి ఈ ప్రోగ్రామ్ అనేది మనకి ఏర్పాటు చేయడం జరిగింది. తల్లి పాలు అంటే మనం ఏమనుకుంటాము, ఒకప్పుడు అంటే మన చిన్నప్పుడు మన అమ్మ- అమ్మలు మన అమ్మమ్మలు ఏం చేసేవాళ్ళు? తల్లి పాలు ఫస్ట్ పుట్టిన ఏం చేసేవాళ్ళు? పాలని ఫస్ట్ పిండేవాళ్ళు. ఆ ఎలా ఉంటాయి ఫస్ట్ పాలు? ఎలా ఉంటాయి? ఆ ముర్రు పాలు, వెరీ గుడ్. ముర్రు ఎలా ఉంటాయి చూడడానికి? కొంచెం గోధుమ రంగులో ఉంటాయి, చిక్కగా ఉంటాయి కదా. ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు? దాన్ని పిండేసి బూడిదలో కానీ మట్టిలో పోసేసేవాళ్ళు. ఎందుకు అంటే జీర్ణం అవ్వాలని ఒక ఉద్దేశం. కానీ ఇప్పుడు ఏమైంది తెలుసా? అదే పాలు బిడ్డ కడుపులో పడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మీటింగ్ లో మనం చెప్తున్నాం, ఖచ్చితంగా పుట్టిన వెంటనే గంటలోపు, ఎంత గంటలోపు తల్లి ఖచ్చితంగా పిల్లడికి ముర్రు పాలు అనేది తాగించాలనేది నినాదంతో, అంటే ప్రభుత్వాలు అయితే దాన్ని అంటే ప్రయోగాలు కాదు చేస్తూనే ఉన్నాం. కానీ మార్పు అనేది ఎవరిలో రావాలమ్మా? ఆ, మనలో. మీరైనా మనందరం ఒకటే ఆడవాళ్ళమే కాబట్టి మార్పు అనేది రావాల్సింది. మార్పు అమ్మా, మీరు రండి, దేవుని లేట్ చేయొద్దు, ఇస్తే ఇస్తే పక్కకు రండి. మార్పు అనేది ఎవరిలో రావాలమ్మా? మనలో రావాలి, మీలో కాదు మనలో కూడా. మనం కూడా ఆడవాళ్ళమే కాబట్టి. అంటే ఏంటి దీని ఉద్దేశం ఏంటంటమ్మా, తల్లిపాల కోసం ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఈ రోజు మన సృష్టిలో ఒకటి ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ జంతువు తన పిల్లలకి తన పాలు తప్ప కొత్త పాలు పట్టదు.
చాలా మేడం.
కుక్క ఎప్పుడైనా పిల్ల, కుక్క పిల్ల ఎవరి పాలు తాగుతుంది? పిల్లి పాలు ఎప్పుడైనా చూసారా? పిల్లి, ఆవు, ఆవు గేదె పాలు తాగుతుందా? ఆవు దూడ గేదె పాలు తాగుతుందా? గేదె కాదా? కానీ మనుషులమై మనం మాత్రం మన పిల్లలకి తల్లి పాలు వదిలేసి అన్ని జంతువుల పాలు పడుతున్నాం. చివరికి గాడిద పాలు కూడా పడుతున్నాం కదా. గాడిద ఏం చేస్తుంది మనకి? గాడిద వల్ల ఉపయోగం ఏంటి మనకి? ఇప్పుడు ఏం చేస్తుంది? ఆ ఏమంటది, ఏం చేస్తుంది? మనం అంటాం గాడిద కష్టం చేస్తున్నాడు అంటాం. అంటే ఏంటి? గాడిద బరువు మోయడం తప్ప దానికి ఎటువంటి తెలివితేటలు ఉండవు. కానీ గాడిద పాలు తెచ్చి కూడా చివరికి మనం ఏం చేస్తాం? పిల్లలకి తాపిస్తారా లేదా? ఎందుకు? తెలివితేటలు వస్తాయి. ఆ అదిగో. అంటే ఏంటి నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మనం ఈ రోజు మన పాలు పెట్టాలి అంటే పెడతాం, ఆవు పాలు పెడతాం, గేదె పాలు పెడతాం, మేక పాలు పెడతాం, గొర్రె పాలు పెడతాం, చివరి గాడిద పాలు కూడా పడతాం.
ఎంత ట్రై చేసినా కాదు, ఎంత ట్రై చేసినా మూడేళ్ళ లోపల ఎంత ఎంత యాక్టివ్ ఉంటారు తెలుసా పిల్లలు. అసలు మన బుడ్డిపాలు బాగాకంటే ఒరిజినల్ పాలు తాగే పిల్లలు యాక్టివ్ ఉంటారు. ఏమి రాదు, బాగా తింటారు, తాగుతారు, రాను రాను అట్లే తయారవుతారు వాళ్ళు. బాగా గొప్పగా ముద్దుగా ఉండి ఎక్కడేస్తే అక్కడ పడిపోతారు మా పిల్లలు.
కాబట్టి తల్లిపాలు అంటే లేదు. ఫస్ట్ ఎవరంటే దేవుడు తల్లి. ఎందుకంటే గర్భంలో నుంచే సాకుతుంది తల్లి బిడ్డలు. అది తెలుసుకోవాలి. దేవత లాంటి తల్లి ఉంది మనకి అని అది ప్రేమ వచ్చేస్తుంది. మన నుంచి వాళ్ళు దూరం కాకూడదంటే మనం కూడా కొన్ని నేర్చుకోవాలి. కాబట్టి దీనికి ప్రాముఖ్యత ఇవ్వండి తల్లిపాలకి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ ఆడబిడ్డలు కానీ ఎవరైనా బంధువులకి ఫస్ట్ పాలు తాపిస్తే ఎందుకంటే మనకు రాను రాను పాలు బాగా వస్తాయి. పాలు పడాలనే బంధువులు మాకు అవసరం లేదు, మనం మన చేతిలో ఉంది. కడుపులో ఉన్నప్పుడే బాగా మంచిగా తింటే మంచిగా ప్యూర్గా పాలతో పిల్లలు చక్కగా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఎంతమంది ఉన్నారు మా ప్రెగ్నెన్సీ మీద? మీరు మెడిసిన్స్ అన్ని వేసుకుంటున్నారా? వ్యాక్సిన్స్ అన్ని అయిపోయినాయా? జాగ్రత్త బాగా తినండి, బాగుండండి. పుట్టినే ఎవరమ్మా తల్లి కూడా పిల్లలు చదివిస్తాను, బాగా మంచిగా కంటిన్యూ పాలు వస్తాయి. ఇంత మంచి మేడం గారు అందరూ చేస్తారు. మీ పిల్లలు పాపం కూర్చోలేరు. అందుకు కొంచెం నేను చిన్న సన్మానం చేసి పిల్లలు చిన్న పిల్లలు ఫస్ట్ కూర్చోబెట్టేసి నెక్స్ట్ నలుగురు అయిపోయిన తర్వాత చిన్న పిల్లలు.
Madam thank you madam, thank you madam.
Thank you so much మా మీకు.
చాలా మీరు ఏమీ చెప్పారనుకున్నా చాలా విషయాలు చాలా స్మూత్గా చాలా నెమ్మదిగా అర్థమైనట్టు చాలా బాగా చెప్పారు మేడం.
లేదు లేదు, మీరు చక్కగా చెప్పారు. ఫస్ట్ ఒకటో క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ లాగా ఒకటో ఒక అంచులు అంచు పరిగెత్తుకు చెప్పారు మీరు.
నిజమమ్మా
మిగతా విషయాలు చక్కగా చెప్పారు.
మేడం మేడం బాగా చెప్పారు మేడం. మీ వాల్యూ ఇచ్చినందుకు చాలా thank you madam.
నెక్స్ట్ నేను చెప్తాను.
ఇద్దరు బాగా చెప్పారు.
కాబట్టి thank you madam. ఓకేనా? ఓకే.
మామూలు కాదు, పిల్లలు మంచి రండి మా పాప ఇంకొకటి ఎంతమంది ఉన్నారు? ఇట్లే వాళ్ళకి గర్భవతులు చేసినాక వీళ్ళకి అందరికి మనం ఇంకా చేస్తాం అట్లా వదలండి. విన్నాను, ఒక్క నిమిషం కూర్చొని నీకు చాక్లెట్లు ఎన్ని ఇస్తాను. ఒళ్ళో కూర్చోబెట్టుకుందిలే పాప వాడు చిన్నోడు కదా, ఎక్కడ పోతాడు వాడు?
లడ్డు ఒకటి తీసుకొచ్చి
ఆహా, మా కింద ఎందుకు పట్టుకున్నారు? పట్టుకోండి తలాకొకటి. నాగేశ్వర
అదేదో రాస్తారు కదమ్మా పసుపు కుంకుమ.
ఒక రా
మేడం పెట్టి ఇట్లా ఫోటో తీయండి.
నిండు నీళ్ళు ఉన్నట్టు మంచి ఆరోగ్యంతో మంచి బిడ్డ
నువ్వేం కోరుకున్నా అదే పుట్టాలి, నువ్వేమనుకుంటున్నావు అది.
ప్రొనౌన్స్
ఇక్కడ
ప్లేట్ ఇచ్చేసేయండి.
మళ్ళీ
మన ప్లేట్ పెట్టుకున్నది మన
మేడం ఒకటేనా ప్లేట్ ప్రిన్సెస్ కి ఇద్దరా?
ఆ, అరే, అదే ఒకటే రెండు అయిపోతాడు.
ఆ పాపకి ఇద్దరు ఉన్నారు మేడం, ఇద్దరు ఎందుకంటే ఇవ్వాలి?
ఎవరికి? నీకా? ఓకే ఓకే, ట్విన్సా?
ట్విన్స్.
ఒకసారి రెండు పనులు అయిపోతాయిలేమా, టెన్షన్ లేదు ఇంకా, అంతే గోల లేదు ఇంకా, అంతే కదా. ఒక దెబ్బకి రెండు పెట్టెలు.
ఎవరైనా ఒకటే, మనకు ఆడపిల్లైనా ఒకటే, మగ పిల్లలు ఒకటే. పిల్లలు పుడితే చాలా బాగుండాలా, చల్లగా ఉండాలి మీరు తల్లి బిడ్డలు.
వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలే కావాలి.
అనంతమక్క సెల్లు ఇవనాది
అట్లే అనేది
నీదా?
ఎర్రది.
ఆడపిల్ల వచ్చినా మగపిల్ల కావాలి అంటారు.
అంత సీన్ లేదు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు
ఇదా?
ఎవరికో ఇచ్చారు అక్క.
మరి వీడియోదేనా?
ఇదేమిటి?
మంచిగా డెలివరీ అవుతారు. నమ్మకం సెంటిమెంట్ కావాలంట.
వీడియో అంట.
క్షేమంగా డెలివరీ లక్షణంగా పొందండి. బిడ్డల్ని కనీ తీసుకొని రండి, మళ్ళీ వస్తాం మీకోసం, బాలింతల కోసం.
బాల్సా చేయండి అప్పుడు వస్తాం. బాల్సా.
మళ్ళా సరే, అది కూడా వస్తుంది ప్రోగ్రామ్.
అప్పుడు మేమంతా ఉంటాము.
స్వీట్ ఏమైనా ఒకటి చేయండి, కొంచెం తినిపిస్తాము.
అదే ఆడ
వాళ్ళ దాంట్లో స్వీట్ పెట్టారు మేడం.
వద్దులేండి.
వాళ్ళ దాంట్లో పెట్టారు.
ఉన్నాయి.
వస్తుంది నంబర్లు.
ఆ,
ప్లేట్
వీడియో ఆన్ చేసిందేది మనము.
నమ్మ
ఉంటానేమో నాకే తెలియదు. ఆల్ the best మా, మీకు బాగా జరగాలని, బాగా Normal కాన్పు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you madam.
ఎవరికి?
మీకు ఆడపిల్ల కావాలి.
ఆల్ the best.
ఆడపిల్ల మగపిల్లలు కూడా ఉన్నారా? ఓకే.
మగ పిల్లలు ఇద్దరు, ఇప్పుడు ఆడపిల్ల కావాలి.
ఇద్దరు మగపిల్లలు మేడం, ఇప్పుడు అలానే? Okay okay.
అయ్యో ఓడలు మీరు మదర్.
ఏమా, ఇద్దరే మగపిల్ల ఆడపిల్ల కావాలి?
ఎవరైనా ఒకటే.
నీకు ఆడపిల్ల పుడుతుందమ్మా, ఖచ్చితంగా ఆడపిల్లే పుడుతుంది.
ఎవరైనా ఒకటే మాకు.
నీకు ఆ బుడ్డోడు కూడా ఆడపిల్ల కావాలి.
అయిపోయిందా మీలాగా అయిపోయిందా? మళ్ళీ చిన్నపిల్లలు తీసుకున్నారా?
ఎక్కడ బామ్మ ఎక్కడ పోయింది?
అమ్మా, ఈడే ఉన్నాను మా.
తీసేమ్మా ఫోటో. అయిపోయింది.